జర ఈ సౌండ్ జర మంచిగా పెట్టే. మీరేదైతే అంటున్నారో అది కావాలంటే, అది మీకు రావాలంటే 119 నియోజకవర్గాల్లో, 119 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి ఒక 50 నియోజకవర్గాల్లో పక్షిలాగా తిరిగి వచ్చిన నేను మా ఆవిడని అడిగినా, మా జమునమ్మని ఒక మాట అడిగినా, జమునమ్మ మన నాకేమో కేసీఆర్ కొట్లాడమంటివి, అవసరమైతే భూములు అమ్ముడు పోయినా, ఇల్లు అమ్ముడు పోయినా, భూములు అమ్ముడు పోయినా, ఇల్లు అమ్ముడు పోయినా, 5 పైసల బిల్లు ఆస్తి లేకపోయినా కొంగు నడుముకు చుట్టి కూలి పని చేసైనా నేను సాదుకుంటా, కానీ నువ్వు మాత్రం కొట్లాడమని చెప్పినావు. మరి కొట్లాడమని చెప్పి నన్ను ఒక్కరిని వదిలిపెడితే ఆగమైపోతా అని చెప్తే ఆమెనే మొత్తం కుటుంబాన్ని అక్కడ వదిలిపెట్టి ఒక నెల రోజుల పాటు మీ ఆశీర్వాదం కోసం వచ్చింది. మీతో పాటుగా కలిసి తిరిగింది. ఎక్కడికి పోయినా ఒకటే అంటుందట, అయ్యో మా బిడ్డ ఎటుపాయ, మా బిడ్డ ఎటుపాయ. నీ బిడ్డ ఎక్కడ పోతాడు? నీ బిడ్డ నల్లగొండ తిరుగుతాడు, నీ బిడ్డ ఖమ్మం తిరుగుతాడు, నీ బిడ్డ మహబూబ్నగర్ తిరుగుతాడు. ఇంకా రేపు సాయంత్రం 5 గంటల వరకే టైం ఉంది. ఇంకొక 22 నియోజకవర్గాల్లో అన్నా ఒక్కసారి వచ్చిపోయే, ఒక్కసారి వచ్చిపోయే చాలు మేము చేస్తామని చెప్పి పిలుచుకునేదండి.
ఇవాళ కూడా ఉన్నాయి 2, రేపు కూడా ఉన్నాయి. రేపేమో మందకృష్ణ మాదిగా కమలాపూర్లో అన్నా నీకోసం నేను రావాలి, నా మాదిగ జాతి 30 ఏళ్ళుగా పోరాడింది, నా మాదిగ జాతి 30 ఏళ్ళుగా పోరాడింది, నా జాతి ఫలితం అందుకునేటువంటి శుభవేళలో నీ త్యాగాన్ని మేము మరవలేం, నీ ప్రయత్నాన్ని మేము మరవలేం. మీరు అమిత్ షా గారితో మాట్లాడి, నరేంద్ర మోడీ గారితో మాట్లాడి, కిషన్ రెడ్డి గారు మేము ఇలా అనేక సార్లు కష్టపడితే సమస్య పరిష్కారమైందమ్మా. నీ హుజురాబాద్ నియోజకవర్గంలో, నీ గజ్వేల్ నియోజకవర్గంలో, మొత్తం తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి మాదిగ జాతి మీకు అండగా ఉండదని చెప్పి ఇవాళ వారు తిరుగుతూ ఉన్నారు. రేపు మళ్ళీ కమలాపూర్లో మన జాతి మీటింగ్, మాదిగ జాతి మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు రేపు మందకృష్ణ నాయకత్వంలో. రేపు పొద్దున పూట గజ్వేల్లో కూడా ఆ జాతి మీటింగ్ పెట్టుకోబోతున్నాం. ఇవాళ రేపు సాయంత్రం 5 గంటలకే కాబట్టి నేను తల వంచి రెండు చేతులు జోడించి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, నేనేం కొత్త కాదు మీకు, నేను కొత్త కాదు మీకు, నా మాటలు మీకు కొత్త కాదు, నా చేతలేందో కూడా మీకు తెలుసు. కొంతమంది చిల్లర వాళ్ళు అక్కడ ప్రగతి భవన్లో కూర్చున్న కేసీఆర్ స్కెచ్ చేసి వీడికి ఏం మాట్లాడితే, వీడికి ఎట్లా చేస్తే వీడు బాధపడతాడు, వీడు కుంగిపోతాడని చెప్పి అక్కడనే కూర్చొని ఆ స్కెచ్ అంతా వేసిండు. మా కార్యకర్తలు, మా నాయకులు మీరు ఎక్కడ తిరుగుబాటు చేస్తే కేసులు పెట్టాలని చెప్పి ప్లాన్ వేసిండ్రు, జైలు పెట్టాలని చెప్పి ప్లాన్ వేసిండ్రు. నేను మా కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్పిన, కోపం అనే నరాన్ని తెక్కొట్టుకోండి, కోపం అనే నరం మీకు ఉండనివ్వకండి. మన ఆశయం వేరే ఉంది. నేను రెండు సంవత్సరాలుగా ఇవాళ ఢిల్లీలో కొత్త పార్టీకి వచ్చినాం, జాతీయ పార్టీ అది. నాయకుల దగ్గర సంబంధం పెరగాలంటే ఎంత శ్రమ చేయాల్సి వస్తుందో మీకు తెలియంది కాదు. కాబట్టి నేను మా వాళ్ళకి చెప్పిన, మన కోపం, మన ఆశ, మన దిక్సూచి కేసీఆర్ని ఒడగొట్టే దాంట్లో ఉండాలి తప్ప మనకి చిల్లర దాంట్లో ఇరుక్కుపోద్దని చెప్పి చెప్పినాం. హుజురాబాద్లో మేము చందాలేసి కట్టుకున్న మా అమరవీర స్తూపాన్ని పీకేసిండు, అయినా పోలే. నా పేరు తీసుకొచ్చి కౌన్సిల్ కింద పెట్టిండు, అయినా రేషానికి పోలే. ఇంతకుముందు మా సర్పంచ్ గారు చెప్తున్నారు, రంగాపూర్ సర్పంచ్ గారు, చెక్కుల ఇవాళ కళ్యాణ లక్ష్మి సంతకాలు పెట్టేది ఎమ్మెల్యే, ఎమ్మెల్యేనే. ఏ పార్టీ అధికారం ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో అన్ని ప్రోటోకాల్స్ కూడా ఎమ్మెల్యేకే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ ఈటలంటోని ఇన్సల్ట్ చేయాలని చెప్పి ఇవాళ అమరవీరుల స్తూపం కూలగొట్టినా, నా పేరు కింద పెట్టినా, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినప్పటికి కూడా నేను మాత్రం ఎక్కడ కుంగిపోలే. నాకు కనబడుతున్నది, నాకు అర్జునుడు కదా ధనుసు ఎక్కువ పెడితే ఆయనకు చెట్టు కనపడలే, చెట్టు కొమ్మ కనపడలే, ఆయనకు పక్షి కనపడలే, అర్జునుడు కనపడేది పక్షి కన్ను మాత్రమే కనపడ్డది. ఇవాళ ఈటల కనబడేది కేసీఆర్ ఓటమి కనబడాలి తప్ప, కేసీఆర్ ఓటమి కనబడాలి తప్ప నాకు ఇంకోటి కనబడేటువంటి ఆస్కారం లేదు. నన్ను ఓడగొట్టడానికి డబ్బు సంచులు వచ్చినాయి ఇక్కడికి, నన్ను ఓడగొట్టడానికి మందు సీసాలు వచ్చినాయి ఇక్కడికి. మందు సీసాలు గతంలో పంచినా, గతంలో కుల సంఘాలకు భవనాలు ఇచ్చినా, గుళ్ళకు డబ్బులు ఇచ్చినా, ఓటుకు మళ్ళీ 5,000 10,000 ప్యాక్ చేస్తున్నా చెప్పి విన్నా. ఎన్ని పంచినప్పటికి కూడా గంత యుద్ధంలోనే మీరు కలబడి గెలిచిన బిడ్డలు కాబట్టి, మీరు నిలదొక్కున్న బిడ్డలు కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా అప్పుడంటేనో మంత్రులు ఇక్కడ ఉండే, వేరే ఎమ్మెల్యేలు ఇక్కడ ఉండే, అధికార యంత్రాంగం మంది ఇక్కడ ఉండే, ఇవాళ ఎవడు లేడు, ఎవడు లేడు. ఈ సామ్రాజ్యం, ఈ గడ్డ మీదే కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టు, ఏ గ్రామానికి ఆ గ్రామం, మీరే ఎన్నికల్లో నిలబడ్డట్టుగా భావించి గెలిస్తే మీరు గెలిచినట్టు కాబట్టి ఈ ఫలితం, ఈ పేరు ఈ గడ్డకే వస్తుంది. కాబట్టి గతంలో గెలిచిన తర్వాత నాకు తెలిసి ఎన్ని వందల ఉపన్యాసాలు ఇచ్చినా హుజురాబాద్ పేరు లేకుండా, హుజురాబాద్ ప్రజల త్యాగం లేకుండా నా ఉపన్యాసం లేదు. మీరు ఎన్నిసార్లు ఓట్లేస్తే అంత ఎత్తుకు ఎదిగిన బిడ్డ నేను. ఏ ఒక్కొక్క గెలుపులో ఒక్కొక్కసారి గెలిచినప్పుడు ఒక్కొక్క మెట్టెక్కినా, మీకు వన్నె తెచ్చినా, మీకు పేరు తెచ్చినా తప్ప మీకు ఎక్కడ నామోషి పని చేయలేదు. చిల్లరగాళ్ళు ఏం పని చేసి ఈటలంటే నేను శాంక్షన్ చేసిన రోడ్ల మీద నడుచుకుంటా, నేను చేసిన పనులను సూచించుకుంటా. ఇగో కేసీఆర్ చేసాడు, కేసీఆర్ చేస్తాడా? ఎందుకో చేయలేదు హుస్నాబాద్లో, ఎందుకో చేయలేదు పరకాల్లో, ఎందుకో చేయలేదు ఈ పక్కకున్న పెద్దపల్లిలో. ఇవాళ ఎక్కడ ఏముందో నేను బయటకి ప్రగల్భాలు పలికే వ్యక్తిని కాదు, నేను ఏతులకు పోయే వ్యక్తిని కాదు. నేను ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండే బిడ్డను కాబట్టి, నేను మాటల్లో చెప్పను, చేతుల ద్వారానే ఈటలు అంటే ఏందో తెలుస్తుంది. అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడరు, ఒక మెతుకుతో తెలిసేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి నేను మీకు హామీ ఇచ్చిపోతున్నా, ఈసారి గెలిస్తే ఈసారి గెలిస్తే భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే మీరు అమ్ముకుంటున్న వడ్లు నాకు తెలుసు, కళ్ళాలలో ఎన్ని రోజులు పడుకుంటున్నారు నాకు తెలుసు. ట్రాక్టర్ రైస్ మిల్ కాడికి పోతే ఎన్ని రోజులు అక్కడ పడిగాపులు కడుతున్నారు నాకు తెలుసు. ఒక్కొక్క క్వింటల్ ధాన్యం అమ్మాలంటే 5 కిలోలు 6 కిలోల ధాన్యం తరుగు తీస్తున్న విషయం కూడా తెలుసు. నేను ఒక మాట ఇస్తున్నా, నేను ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ కింద నా ప్రజలంతా కూడా వ్యవసాయాన్ని నమ్ముకుని బతికే వాళ్ళు కాబట్టి, భూమిని నమ్ముకున్న బిడ్డలు కాబట్టి, ఇవాళ ఇచ్చే 2160 రూపాయల జాగలో 4వ తారీఖు తర్వాత మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 3100 రూపాయలు వరి ధాన్యానికి చెల్లిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. కిలో తరుగు లేకుండా మీకు ఇబ్బంది లేకుండా పనిచేసి పెట్టే బాధ్యత నాది. ఇవాళ నా ఆడబిడ్డలారా, మీకు 4 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే జిమ్మదారి మాదే. 4 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే జిమ్మదారి మాదే. మీకు తెలుసు, నాలాంటి బిడ్డ ఆకలిని దుఃఖాన్ని చవిచూసిన బిడ్డ కాబట్టి, నాలాంటి బిడ్డ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు తప్ప కేసీఆర్ లాగా అబద్ధాలు చెప్పే బిడ్డ కాదు. కాబట్టి ఇవాళ కేసీఆర్ చెప్తాడు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు, ఇలా ఎన్నెన్ని హామీలు ఇచ్చిండో ఏ హామీ అమలు చేయకుండా ప్రజలను వంచింది కేసీఆర్. ఇవాళ ఇచ్చిన హామీలు రేపు అమలు చేసే బిడ్డ రేపు ఈటల అని చెప్పి మనం చేస్తున్నా, ఈటల అని చెప్పి మనం చేస్తున్నా. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో నేను ఉత్తగా పోలే, మీకు చాలా విషయాలు చెప్పలేకపోతున్నా, టైం లేదు కాబట్టి ఒక్కటి మాత్రం చెప్తా. ఇవాళ కేసీఆర్ను గజ్వేల్లో గెలిపించిన పాపానికి అక్కడ ఉన్న దళిత బిడ్డల, అక్కడ ఉన్న బీసీ బిడ్డల, పేద బిడ్డల భూములు గుంజుకున్నాడు. మీకు తెలియదు, వేల వేల ఎకరాల భూములు గుంజుకున్నాడు. గుంజుకున్న ఎకరం భూమికి ఇచ్చింది మాత్రం 10 లక్షలు 12 లక్షల రూపాయలు, అమ్ముకున్నది మాత్రం 2 కోట్లకు 3 కోట్లకు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా పేదల భూములు గుంజుకున్నాడు. అక్కడ అందరు ఏడుస్తున్నారు. 30,000 కుటుంబాలు నా గజ్వేల్లో 30,000 కుటుంబాలు కేసీఆర్ బాధితులు అని చెప్పినప్పుడు నేను ఒకటే మాట చెప్పినా, నేను కూడా కేసీఆర్ బాధితునే, మీ కేసీఆర్ బాధితులందరికీ నేను నాయకుడు వివరిస్తానని చెప్పిన. ఇవాళ అక్కడ కూడా ఏ గ్రామానికి పోయినా ఒకటి అంటున్నారు, ఏ గ్రామానికి పోయినా ఒకటి అంటున్నారు, 20 ఏళ్ళ మీ బంధం, 20 ఏళ్ళ మీ బంధం అక్కడ కూడా గింత పిల్లగాని కంచెలు మొదలుపెట్టి ముసళ్ళ వరకు ఇగో గీనినట గిరినట ఈటలు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవాళ ఆ కీర్తిని, ఆ గౌరవాన్ని, ఆ గుర్తింపుని, ఆ పేరును తెచ్చిపెట్టిన గడ్డ హుజురాబాద్ గడ్డ మీరు మాత్రమే, మీరు మాత్రమే. ఇవాళ చాలామంది మా జమునమ్మతో అంటున్నట, అమ్మా అమ్మా జాగ్రత్త, అమ్మా జాగ్రత్త అని చెప్పి అంటున్నారు. నేను అంటున్నా జాగ్రత్త, ఓట్లు వేసేది కేసీఆర్ కాదు, ఓట్లు వేసేది కేసీఆర్ బ్రోకర్లు కాదు, ఓట్లు వేసేది మీరే. అది అడుక్కునేది కాదు, కొనుక్కునేది కాదు, మీ ఆత్మను ఆవిష్కరించి చేసే ఓటు. కాబట్టి ఈసారి కొంతమంది ఏదో కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుమరుగై గుర్తుపెట్టుకోండి. 40 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మొలకెత్తలే. 1985 85లో దామోదర్ గారు గెలిచిన తర్వాత ఇవాల్టి వరకు కూడా ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు, గుర్తుపెట్టుకోండి. అంతకుముందు పరిపాటి జనార్దన్ రెడ్డి గారు జనతా పార్టీ నుంచి వెళ్ళి సోషలిస్ట్ పార్టీ నుంచి గెలిచింది తప్ప ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. కొంతమంది వ్యక్తులు ఇక్కడి నుంచి కమలాపూర్ పోతారు, అక్కడ కాంగ్రెస్ ఉందట అంటారు, అక్కడ ఇక్కడికి పంపిస్తారు కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ ఏమి లేదు. నేను ఒకటే అంటున్నా, అందరు అంటున్నట అన్న చేసిన పనేందో మాకు తెలుసు. ఇవాళ ఏ ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకొని నా ఇంటికి వచ్చినా ఉత్త చేతులతో పంపలే, ఉన్నంతలో ఆదుకొని పంపిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకోండి. అది ఫీజులు కావచ్చు, దవాఖాన్లు కావచ్చు. మన రెండు సంవత్సరాలు కేసీఆర్ సహకారం ఉండదని చర్చించిన తర్వాత ఇవాళ ఎంతమందికి వైద్యం కోసం తపన పడనో, ఎంతమందికి వైద్యాన్ని అందించిందో అది మీకు చెప్పాల్సి, అది మీ కళ్ళ ముందు ఉంది. కాబట్టి నేను ఒకటే, ఇవాళ 3100 రూపాయలకు వడ్లు కొనాలన్నా, 4 సిలిండర్లు రావాలన్నా, 10 లక్షల రూపాయల లోపు వైద్యం ఉచితంగా మీకు అందాలన్నా, మీ పిల్లలకి నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం విద్య అందాలన్నా, నా ఆడబిడ్డలకి వడ్డీ లేని రుణాల పైసలు రావాలన్నా, నా ఆడబిడ్డలకి ఇవాళ 3 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీము మేం కట్టాలన్నా, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఎట్లా వస్తుందో, రైతు కూలీలు చనిపోతే కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ రావాలన్నా, ఇవాళ డబుల్ బెడ్రూములు సొంత ఇంటికి నెరవేరాలన్నా కూడా అది చేసే బాధ్యత కాదు. మీ ఇళ్లల్లో ముసలి వాళ్ళు ఇద్దరుంటే ఒకరికే పెన్షన్ వస్తుంది. నీ ఇంట్లో ఉన్న ముసళ్ళకు 2 పెన్షన్లు రావాలన్నా, ఇవాళ తాళం వేసుకొని పెట్టుకున్న పెన్షన్లు తాళం తీయాలన్నా, నీకు హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ రావాలన్నా, భర్తలు చనిపోయిన వాళ్ళు పెన్షన్ రావాలన్నా, ఇవన్నీ రావాలంటే కేసీఆర్ ఓడిపోవాలి, కేసీఆర్ ఓడిపోవాలి. మీ బిడ్డ ఈటల గెలవాలని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక మంత్రి అయితేనే ఏం చేసినా మీరు చూసిండ్రు. ఆరోగ్య శాఖ మంత్రిగా కరోనా కష్టకాలంలో ఈ బిడ్డ ఎక్కడ తిరిగిండు, ఎక్కడ ఆదుకున్నాడు, ఎక్కడ ధైర్యం చెప్పిండు, ఎన్ని లక్షల మంది బిడ్డల ప్రాణాలు కాపాడిండో మీకు తెలుసు. అలా ఏ పదవి వచ్చినా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, ఆ పార్టీ ఫ్లోర్లో ఉన్నప్పుడు, లేదా ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు, ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు ఎక్కడా మీకు మచ్చ తేకుండా, మీకు ఎక్కడైనా చెప్తారా etelarajender వల్ల నా భూమి కోల్పోయిందని, etelarajender వల్ల నాకు ఇది రాలేదని, etelarajender వల్ల ఇంత డబ్బు తీసుకున్నాని, etelarajender వల్ల నష్టం జరిగిందని? ఈ గడ్డ మీద చీమకు కూడా అన్యాయం జరగకుండా, చీమకు కూడా అన్యాయం జరగకుండా ప్రజల నోట్లో నాలుక లెక్క ఉన్న బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఉన్నా రేపు కూడా గట్టినే ఉంటా. కొంతమంది నా దగ్గరనే ఉండి నా దగ్గర అన్ని రకాలు అనుభవించుకొని వాళ్ళు వెళ్ళిపోయి పట్టబడతాను ఈటలను ఓడగొట్టాలి, ఓడగొడతాను నీ తాత జాగిరా. ఈటలను ఓడగొట్టగలిగే సత్తు, ఈటలను ఓడగొట్టగలిగే సత్తా కేసీఆర్కు లేదు, కేసీఆర్ బ్రోకర్లకు లేదు, పైసలకు అమ్ముడు పోయి ఇలా ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు లేదు. ఒకవేళ ఓడగొట్టగలిగే సత్తా శక్తి నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు మాత్రమే ఉంటుంది. వాళ్ళకి ఏం చేసినా ఓడగొడతారు వాళ్ళు, నేను ఏం నష్టం చేసినా ఓడగొడతారు. వాళ్ళ కళ్ళల్లో కళ్ళాడే బిడ్డను నేను.
హుజురాబాద్ ప్రజల కళ్ళల్లో కళ్ళలో బిడ్డ నేను. నాకు కులం లేదు, నాకు మతం లేదు. నేను ఉన్నన్న కాలం పార్టీతో సంబంధం లేకుండా, జెండాతో సంబంధం లేకుండా ఎక్కడ కన్నీళ్ళు ఉంటే, ఎక్కడ కష్టపడదో అక్కడ ఆదుకున్న బిడ్డ ఈటల. కాబట్టి ఇవాళ రేపు కూడా మీ చేతికి మంచి అధికారం వస్తాయి, మీ చేతికి గొప్ప అధికారం వస్తే మీరే ఇచ్చే కాడు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చే కాడు ఉంటారు. రేపు పరకాలకు నా పెద్ద పిల్లలకు రేపు అన్న మాకు ఒకసారి ఆంధ్రాన్ని కలిపి అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవాళ మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికక్కడ కార్యకర్తలు, నాయకులు, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, ఇవాళ కొత్తగా చేరిన నాయకులు, మీరందరూ కూడా ఎక్కడి ఈ 2 రోజుల పాటు నిద్రపోకుండా కష్టపడి గొప్ప మెజారిటీతో గెలిపించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.